హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌ పో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఆచార్య పమ్మి పవన్ కుమార్ విరచిత అంశంగా మాతృభాష పునాదితో ప్రపంచ పౌరసత్వం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. మాతృభాష పునాదితో ప్రపంచ పౌరసత్వం. ఇక వినండి. మాతృభాష పునాదిగా ప్రపంచ పౌరులం అవుదాం. వ్యక్తుల అభివృద్ధిలోనూ వ్యవస్థల పురోభివృద్ధిలోనూ భాషల పాత్ర చాలా కీలకం. భాషలు కేవలం మాట్లాడుకోవడానికి మాత్రమే కాదు, విద్యను నేర్చుకోవడానికి, దాని ద్వారా స్థిరమైన వృద్ధిని సాధించడానికి చాలా అవసరం. మాట్లాడే విధానాలు, నేర్చుకునే పద్ధతులు, సమాజంతో మెరుగైన సంబంధాలను ఏర్పరచుకోగలగడం వంటివి భాషా జ్ఞానం వల్లనే సాధ్యపడతాయి. భాషలు అంతరిస్తుంటే ప్రజల్లో అవగాహన లోపం పెరుగుతుంది, సాంస్కృతిక వారసత్వం దెబ్బతింటుంది, వ్యక్తి వ్యవస్థల వృద్ధి కుంటుపడుతుంది. ప్రపంచం అనేకమైన భాషలు మాట్లాడే ప్రజలతో నిండిన బహుభాషా వ్యవహార ప్రాంతం. దేశాలుగా పిలుచుకునే భౌగోళికమైన హద్దుల కన్నా ఈ బహుభాషా వ్యవహార ప్రాంతాలు భిన్నం. భౌతికంగా ఒక ప్రాంతానికి పరిమితమైన, బౌద్ధికంగా ప్రపంచంతో చప్పున అనుసంధానాన్ని సాధించగల తెలివిడి మనకు ఉంటుంది. అనేక భాషల్లో మనకు ఉన్న వ్యవహార జ్ఞానం ఇందుకు సహకరిస్తుంది. కాబట్టి భాషలను వేరుగా ఉంచి ఏ వృద్ధిని కొలవలేం, ఏ అభివృద్ధిని సాధించలేం. United Nations Educational, Scientific and Cultural Organization UNESCO వారి అంచనాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది వేలకు పైగా భాషలున్నాయి. వీటిలో ఏడు వేలకు పైగా భాషలు వాడుకలో ఉన్నాయి. మారుతున్న ప్రపంచం తీసుకొస్తున్న అనేక మార్పుల తాకిడి మాతృభాషలపై విపరీతమైన ప్రభావాన్ని చూపుతుంది.
తక్కువ మంది మాట్లాడే భాషలు త్వరగా అంతరించిపోతున్నాయి. భారతదేశం వంటి బహుభాషా వ్యవహార దేశాల్లో ఈ మార్పును స్పష్టంగా గుర్తించవచ్చు. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అండమాన్ నికోబార్ దీవుల్లోని భాషల్లో ఒకటైన బో భాష మాట్లాడే చివరి వ్యవహర్త కొద్ది కాలం క్రితం వచ్చిన సునామీలో చనిపోయింది. దీంతో ఆ భాషా వ్యవహర్తల సమూహం అంతరించినట్లయింది. చివరి వ్యవహర్త జీవించి ఉన్నప్పుడు పరిశోధకులు గుర్తించి సేకరించిన వివరాల రికార్డుల రూపంలో భద్రంగా ఉన్నాయి. కానీ ఆ సమూహపు వేల సంవత్సరాల చరిత్ర, సంస్కృతి, సాహిత్యాలకు ఉనికి లేకుండా పోయింది. ప్రపంచవ్యాప్తంగా అనేకానేక కారణాల వల్ల ఇలా తుడిచిపెట్టుకుపోతున్న మాతృభాషల సంఖ్య ప్రతి ఏడా ప్రతి ఏటా మూడంకెల సంఖ్యలలో పెరిగిపోతుండటం మనల్ని కలవరపెట్టే అంశం. అభిప్రాయాలను వెల్లడించడానికి మాత్రమే కాక జ్ఞానాన్ని పంచుకోవడానికి, పెంచుకోవడానికి కూడా భాషే మనకి ఆధారం. ప్రపంచ జ్ఞానం మనకు ఇవాళ అనేకమైన భాషల్లో అందుబాటులో ఉంటుంది. విద్యా వ్యవస్థ ఈ జ్ఞానాన్ని మాతృభాషల్లో ఆయా సమాజాలకు అందించాలి. జ్ఞానశాఖల్లోని వైవిధ్యాన్ని మాతృభాషల్లో గ్రహింపుకు తెచ్చుకున్న సమాజాలు సులభంగా, వేగంగా వృద్ధి చెందుతాయి. అందుకే భాషావేత్తలు విద్యను మాతృభాషల్లోనే నేర్పాలి అన్నదానికి ఎక్కువ ప్రాధాన్యతను ఇస్తారు. ప్రపంచ దేశాలతో అనుసంధానం కావటం అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి అవసరంగా మారిపోయింది. ఇటువంటి సందర్భాల్లో భాషపరంగా మనకు భిన్నమైన అనుభవాలు ఎదురవుతాయి. ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఏడు శాతం మంది ముప్పై ఏడు శాతం కన్నా ఎక్కువ మంది తమ మాతృభాషల్లో కాకుండా పరభాషల్లో విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తున్నారు. కొన్ని దేశాల్లో ఇది తొంభై శాతం దాకా ఉంది. విద్యా వ్యవస్థలోని ఈ కల్లోలం ఆయా సమాజాల్లోని ప్రజల్లో భాషాపరమైన, భావపరమైన సంఘర్షణలకు కారణమవుతుంది. సాంఘిక, రాజకీయ, వైజ్ఞానిక, కళాత్మక ఆలోచనలను ఇది నిరంతరం అస్థిరపరుస్తుంది. సమాజంలో పుట్టిన ప్రతి వ్యక్తికి తమ భాషలో చదువుకునే హక్కు ఉంటుంది. సమాజాలను పాలించే వ్యవస్థలు ఈ హక్కును గుర్తించటం, పాటించడానికి అనువైన విధానాలను రూపొందించటం విధిగా భావించి కార్యాచరణను కట్టుదిట్టం చెయ్యాలి. ఇప్పుడు ప్రపంచమంతా బహుభాషా వ్యవహార ప్రాంతమే.
అవకాశాలను, సందర్భాలను అనుసరించి అనేక దేశాల్లో బహుభాషా విద్యా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. మాతృభాషను విడిచిపెట్టకుండా మరిన్ని భాషల్లో విద్యను నేర్పడమన్నది ఇప్పుడు ప్రపంచానికి కలిసి వస్తున్న తారక మంత్రం. దీనివల్ల విద్యార్థుల్లో విద్యార్జన శక్తిని, విద్యాసక్తిని పెంపొందింపజేయవచ్చు. తల్లిదండ్రుల్లో పిల్లల భవిష్యత్తు పట్ల ఆందోళనను తగ్గించవచ్చు. అనేక సమాజాలతో కలిసి జీవించగలిగే నైపుణ్యాన్ని పిల్లల్లో వృద్ధి చేయవచ్చు. నేటి బాలలు రేపటి పౌరులు అన్నది పాతబడిన మాట. నేటి బాలలు రేపటి ప్రపంచ పౌరులు అన్నది కళ్లకు కడుతున్న సత్యం. మన భాషతో పాటు మరిన్ని భాషలను నేర్చుకోవడం, భిన్నమైన సంస్కృతులను తెలుసుకోవడం అనేవి ఈ కాలపు పిల్లలకు మనం అందించదగిన సంపద. ఇది వారిలో వ్యక్తిగతమైన వృద్ధిని కలిగిస్తూ సామూహిక చైతన్యానికి బాటలు వేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో ఉన్నతిని కల్పించడంతో పాటు ప్రపంచంతో అర్థవంతమైన భాగస్వామ్యం సాధించేందుకు సహకరిస్తుంది. సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో ఒకటిగా భాషల ప్రాధాన్యాన్ని యునైటెడ్ నేషన్స్ ఏనాడో గుర్తించింది. ప్రపంచం సాధించదగిన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలుగా యునైటెడ్ నేషన్స్ పేర్కొన్న పదిహేడింటిలో నాలుగవ లక్ష్యం అందరికీ నాణ్యమైన విద్య, అలాగే లింగ సమానత్వం, అసమానతల తగ్గింపు, స్థిర అభివృద్ధిని సాధించే సమాజాలు, నగరాలు మొదలైన సుస్థిర అభివృద్ధి లక్ష్యాలన్నింటికీ భాషలతో నేరుగా సంబంధం ఉంది. యునైటెడ్ నేషన్స్ అన్ని దేశాలకు నిర్దేశించిన ఈ లక్ష్యాల సాధనలో మాతృభాషల ద్వారా విద్యాబోధన ప్రాధాన్యాన్ని మన రాష్ట్రాలు, దేశాలు ప్రథమ ప్రాధాన్యాంశంగా గుర్తించాలి. రెండు వేల పదిహేనులో ఇందుకు తగిన కార్యాచరణ ప్రణాళికలను అన్ని దేశాలకు యునైటెడ్ నేషన్స్ సంస్థ పంపించింది. సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధనలో ఆయా దేశాలు సాధించిన ప్రగతిని నివేదికల రూపంలో రెండు వేల పదహారు నుంచి మనకు అందిస్తుంది. గడచిన తొమ్మిదేళ్ల నివేదికల సారం ఏమిటంటే, సమాజాల మధ్య సంభాషణకు, విద్యకు, సమ్మిళిత వృద్ధి సాధనకు, సాధికారతకు మాతృభాషలు చాలా కీలకం అని. ఇరవై ఇరవై రెండు నుంచి ఇరవై ముప్పై రెండు దశాబ్దాన్ని యునెస్కో దేశీయ భాషల దశాబ్దంగా ప్రకటించి ప్రపంచ దేశాల్లో మాతృభాషల ద్వారా సమ్మిళిత సుస్థిర వృద్ధిని సాధించేందుకు కృషి చేస్తుంది. అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఈ సందర్భంలో మనము, మన వ్యవస్థలు ఈ విషయంపై దృష్టి నిలపవలసిన అవసరం ఉంది అంటూ ఆచార్య పమ్మి పవన్ కుమార్ తెలుగు ప్రొఫెసర్, హైదరాబాద్ యూనివర్సిటీ వారు అందజేసిన ఈ అంశం మాతృభాష పునాదితో ప్రపంచ పౌరసత్వం అనేటువంటి అంశాన్ని మన KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో ప్రపంచ మాతృభాషా దినోత్సవం సందర్భంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.